రైట్, మరో breaking news చూస్తున్నాం. ఇటీవల హైదరాబాద్లోని అశోక్ నగర్లో ఆత్మహత్యకు పాల్పడిన ప్రవళిక కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. శివరాం రాథోడ్ అనే యువకుడు వేధింపుల వల్లే ప్రవళిక ఆత్మహత్యకు పాల్పడిందని పోలీసులు అతడిపై కేసు నమోదు చేశారు. దీంతో శివరాం ఇవాళ నాంపల్లి కోర్టులో లొంగిపోయాడు. ఈ నేపథ్యంలో శివరాముపై పోలీసులు మోపిన అభియోగాలను సరైన ఆధారాలు లేకపోవడంతో అతడికి జ్యుడిషియల్ రిమాండ్ విధించేందుకు కోర్టు నిరాకరించింది. కేసు దర్యాప్తు జరుగుతున్నందున రిమాండ్ చేయలేమని న్యాయస్థానం స్పష్టం చేసింది. కేవలం చాటింగ్ ఆధారాలతో ఎలా రిమాండ్ చేస్తారని ప్రశ్నించింది. శివరాంను అరెస్టు చేయవద్దని కోర్టు పోలీసులకు సూచన చేసింది. ఇక కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు కోర్టుకు తెలియజేస్తారని శివరాం తరపు న్యాయవాది న్యాయస్థానానికి తెలిపారు. రైట్, ఏదైతే రైట్ ప్రవళిక ఆత్మహత్య కేసులో బిగ్ ట్విస్ట్ నెలకొన్నది. దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కౌండిలా అందిస్తారు. కౌండిలా, చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన గ్రూప్ 2 విద్యార్థిని ప్రవళిక ఆత్మహత్య కేసులో కొత్త ట్విస్ట్ నెలకొంది. ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న శివరాం కూడా కోర్టులో లొంగిపోవడం జరిగింది. అయితే శివరాం ను రిమాండ్ కి ఇవ్వాలని కూడా పోలీసులు చేసిన పిటిషన్ కూడా నాంపల్లి కోర్టు తిరస్కరించిన పరిస్థితి మనం చూస్తున్నాం. కేసులో ఎలాంటి ఆధారాలు లేవని చెప్పిన కోర్టు దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే తన పిటిషన్ కూడా ఇప్పటికే క్యాన్సిల్ చేయడం జరిగింది. దర్యాప్తు కాబట్టి దాన్ని ఇప్పటికే ఎలాంటి నిర్ణయం తీసుకోమని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ నెల 13వ తేదీన హైదరాబాద్ లోని హాస్టల్లో ఉంటున్న ఆత్మహత్య హాస్టల్లో ఉన్న ప్రవళిక ఆత్మహత్య పాల్పడిన సంగతి అందరికీ తెలుసు. ప్రియుడు మోసం చేసిన కారణంగానే మరీ ప్రవళిక ఆత్మహత్య పాల్పడినట్టు కూడా ఇప్పటికే హైదరాబాద్ పోలీసులు కూడా నిర్ధారించడం జరిగింది. అయితే ఈ కేసులో కూడా కీలకమైన నిందితులుగా ఉన్న శివరాం కోర్టులో ఇన్ని రోజులుగా పరారులో కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు శివరాం కూడా కోర్టులో హాజరవ్వడం జరిగింది, లొంగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే గతంలో కూడా శివరాం సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ కూడా వెళ్ళడం జరిగింది. పోలీసులు తమను ఇబ్బంది పెడుతున్నారని, తమ కుమారుడి జాడ చెప్పకపోతే ఇబ్బందులు గురి చేస్తామని కూడా ఇప్పటికే హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ఓవరాల్ గా చూసుకుంటే శివరాం కూడా ఈ రోజు కోర్టులో లొంగిపోవడం జరిగింది. అయితే పోలీసులు కూడా ఇప్పటికే శివరాంని రిమాండ్ ఇవ్వాలని కూడా వేసిన నేపథ్యంలో కూడా కోర్టు కూడా వాటిని తిరస్కరించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్ గా చూసుకుంటే ప్రవళిక ఆత్మహత్య కేసు రోజు ఒక ట్విస్ట్ గా మారుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ప్రవళిక సోదరుడు కూడా పోలీసులకు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. తమ సోదరి తమకు వాట్సాప్ సందేశం ద్వారా కూడా చెప్పడం జరిగింది. శివరాం మోసం చేసిన ద్వారానే శివరాం వేధింపులు తట్టుకోలేక తాను ఆత్మహత్య చేసుకుంటారని కూడా తాను వాట్సాప్ ద్వారా తెలిపిన నేపథ్యంలోనే ఆత్మహత్య చేసుకున్నాను కూడా ఇప్పటికే పోలీసులకు ప్రవళిక సోదరుడు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కేసును కూడా బలంగా చేకూరుస్తూ ఇప్పుడు పోలీసులు కూడా శివరాం పైన కూడా పలు రకాలైన కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. శివరాం పరారీలో ఉన్న నేపథ్యంలో అతని కోసం గాలించిన పరిస్థితులు చూసాం. అయితే ఈ నేపథ్యంలోనే శివరాం కూడా నాంపల్లి కోర్టులో లొంగిపోవడం జరిగింది. అయితే కోర్టు ఇప్పటికే శివరాంకి మద్దతుగా కూడా కొంచెం తీర్పిచ్చినా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే తాము ఎలాంటి తప్పు చేయలేదని తను నిరూపించుకోవడానికి కూడా శివరాం తరఫున న్యాయవాది కూడా కోర్టుకు తెలిపిన సందర్భంలో ఇప్పుడు ఎలాంటి ఆధారాలు లేని నేపథ్యంలో శివరాంకి పిటిషన్ కూడా పోలీసులు వేసిన పిటిషన్ కూడా ఇప్పటికైతే కోర్టు అయితే తిరస్కరించడం అని చెప్పుకోవచ్చు. ఓవరాల్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రవళిక ఆత్మహత్య కేసు కూడా పలు రాజకీయ పార్టీ నేతలపై కూడా కేసు నమోదైన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఆ రోజు గ్రూప్ 2 అభ్యర్థి పోస్ట్ పోన్ ఏదైతే పోస్ట్ పోన్ అయిందో ఈ నేపథ్యంలో ప్రవళిక ఆత్మహత్య చేసుకుందని కూడా ఎప్పటికే విద్యార్థి సంఘం అదేవిధంగా పలు రాజకీయ పార్టీలు కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపు 13 మంది నాయకుల పైన విద్యార్థుల పైన కూడా ఇప్పటికే కేసు అయిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలోనే అయితే తర్వాత క్రమంలో పోలీసులు కూడా ఇది ఆత్మహత్య గ్రూప్ 2 వాయిదా పడినందుకు కాదు, అయితే ప్రేమ వ్యవహారం వల్లనే వాయిదా పడిందని కూడా నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో కూడా
కౌంటింగ్ ఏదైతే ప్రవళిక సోదరుడు ఇచ్చినటువంటి వాట్సాప్ ఆడియో కావచ్చు, ఆ ఆడియో సృష్ట్యా లేకుంటే ఎవరు తయారు చేశారో, అంటే పోలీసుల పాత్ర ఇందులో ఎంత ఉంది, ఇప్పుడు పరిణామాలు చూస్తామంటే ఇది కేసు పైన ఎవరి మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ కనబడుతుంది.
ఇప్పటికే ప్రవళిక కుటుంబ సభ్యులు కూడా శివరాం పైన పలు రకాల ఆరోపణలు చేస్తున్నారు. తమ బిడ్డ మరణానికి శివరామే కారణం అంటూ కూడా వాళ్ళు పోలీసులకు కూడా ఇటు సందేశాన్ని పంపడం జరిగింది. ఓవరాల్ గా రిటర్న్ గా కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే పోలీసులు కూడా ఇప్పటికే శివరామే నిందితుడు, శివరామ వేధింపులు తట్టుకోలేకనే ప్రవళిక ఆత్మహత్య చేసుకున్నారని కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసిన నేపథ్యంలో శివరాం పరారీలో ఉన్నాడు. తర్వాత ఇప్పటికే శివరాం సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ కూడా వెళ్ళడం జరిగింది. తమ కొడుకు ఎలాంటి తప్పు చేయలేదని, అయినా కూడా తను ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు, తన పరారులో ఉంటే ఇటు పోలీసులు తమను ఇబ్బంది పడుతున్నారని కూడా కోణంలో కూడా ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ కూడా వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలోనే శివరాం డైరెక్ట్ గా కూడా కోర్టులో సరెండర్ అవడం జరిగింది. కోర్టు కూడా విన్నవించుకున్న కోర్టు ద్వారా కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని, దానికి ఎలాంటి తెలియని, నాకు ప్రవళిక పరిచయం ఉన్న వాస్తవం తప్పు కరెక్టే, కానీ తను ఆత్మహత్య ప్రేరేపించేలా తాను ఎలాంటి తప్పు చేయలేదని కూడా ఇప్పటికే కోర్టుకు శివరాం తరఫున న్యాయవాది కూడా విన్నవించిన పరిస్థితుల్లో ఓవరాల్ గా శివరాం తరఫున న్యాయవాది కోర్టు తెలుస్తానని చెప్పడంతో కూడా ఇప్పటికే కోర్టు కూడా తీర్పును వెల్లడించింది. శివరాం ఎలాంటి తప్పు చేసినట్టు ఆధారాలు కనిపిస్తలేవు, ఈ ప్రూఫ్స్ ఎలాంటి లేవు కాబట్టి ఇప్పటికైతే రిమాండ్ పిటిషన్ కూడా కొట్టేస్తున్నట్టయితే తాత్కాలికంగా కోర్టు చెప్పడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే ఇప్పుడు పోలీసులు శివరాం కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడని వాళ్ళు తెలపడం జరుగుతుంది. మరోవైపు చూసుకుంటే ప్రవళిక తరపున కుటుంబ సభ్యులు ఏమో శివరాం పైన ఆరోపణలు చేస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాము. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కేసు సంచలనం అన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది.
కానీ అంటే ఇక్కడ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఎవరు ఎవరు మేనేజ్ చేస్తారు అంటే సాక్ష్యాధారాలు దొరికినంటున్నారు, సాక్ష్యాధారాలు దొరకలేవు, సాక్ష్యాధారాలు సృష్టించారంటున్నారు, లేకుంటే అసలు దీనికి సంబంధించి ఇవాళ కూడా రిమాండ్ విధించలేదు, కేసు దర్యాప్తు జరుగుతుందని చెప్తున్నది. అంటే కేసు దర్యాప్తు అనేది లోపభూయిష్టంగా జరుగుతుందా ఏమనుకోవాలి ఇక్కడ?
ప్రవళిక అనే విద్యార్థిని గ్రూప్ 2 కోసం కూడా హైదరాబాద్ రావడం జరిగింది. అక్కడ కొన్ని రోజుల నుండి ఇటు గ్రూప్ 2, గ్రూప్ 4, అదేవిధంగా గ్రూప్ 1 కోసం కూడా అప్లై చేసుకుని విద్యార్థిని పరీక్షల కోసము ప్రిపేర్ అవుతున్న నేపథ్యంలో సడన్ గా కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఇటీవల గ్రూప్ 2 పరీక్ష వాయిదా అయింది కదా, దాని కారణంగానే ఈమె ఆత్మహత్య చేసుకున్న కారణంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మద్దతు తెలుపుతూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి మనం అందరం గమనించాం. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు కొత్త కేసును కూడా ఇలా సృష్టించాలని ప్రెస్ మీట్ పెట్టి మరి ప్రవళిక ఆత్మహత్య గ్రూప్ 2 వాయిదా పడినందుకు కాదు, ప్రేమ వివరం వల్లనే ప్రవళిక ఆత్మహత్య చేసుకుందని కూడా వాళ్ళు తెలపడం జరిగింది. అయితే శివరాం అనే యువకుడు కారణంగానే ప్రవళిక చనిపోయిందని కూడా వారు తెలిపిన పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో శివరాంకి ప్రవళికకు మధ్య చాలా రోజుల నుండి ప్రేమ వ్యవహారం నడుస్తుందని, ఈ ప్రేమ విఫలం ద్వారానే ప్రవళిక ఆత్మహత్య చేసుకుందని కూడా తెలిపిన పరిస్థితి మనం చూస్తాం. అయితే అప్పటి నుండి పరారులో ఉన్న శివరాం కోసం కూడా పోలీసులు గాలించడం జరిగింది. అయితే మరోవైపు చూసుకుంటే శివరాం ఈ రోజు కోర్టుకు వెళ్ళిన పరిస్థితి మనం గమనిస్తున్నాము. కోర్టులో కూడా శివరాంకి రిమాండ్ తరలించడానికి కూడా పోలీసులు పిటిషన్ ని కూడా కోర్టు తిరస్కరించడం జరిగింది. శివరాంకి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి దర్యాప్తు పూర్తి అయిన తర్వాతనే రిమాండ్ కు పంపిస్తామని కూడా చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం.
Right, thank you continue.